ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం 7వ తేదీ రాత్రి 8:58 దాన్ని ప్రారంభమవుతుంది. కానీ దాని అసలు ఉండేటువంటి సమయం రాత్రి 11 గంటల నుంచి 8వ తేదీ అర్ధరాత్రి అంటే 11వ తేదీ మనకి 7వ తేదీ 11కు ప్రారంభమై అర్ధరాత్రి 12 దాటిన తర్వాత 12:30 వరకు ఉంటుంది. అది గంటన్నర మెయిన్. దాని తర్వాత అసలు 2 గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది. అంటే 9 నుంచి 2 వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా 11 to మనకి 12:30 వరకు ఉంటుంది. ఈ సమయంలో అసలు ఏం చేయాలి, ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది, దాన ధర్మాలు ఏం చేసుకోవాలి, అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. కుంభము వారికి గ్రహణ ప్రభావం అనేటువంటి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే అసలు ఏమీ జరగకపోయినా ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక అపోహ, ఒక భయము, ఈ హెల్త్ ఇష్యూ వచ్చేస్తుందేమో, లేకపోతే మదర్కి ఇలా అయిపోతుందేమో. ఎందుకంటే చంద్రుడు కదండి 6వ అధిపతి అయ్యాడు, అదిగాక లగ్నంలో రాశిలో సంచరిస్తున్నాడు, రాహుతో కలిసినటువంటి రాహుగ్రస్త గ్రహణం జరుగుతుంది. కావున ఇదేంటంటే ముఖ్యంగా ఆరోగ్యము, ఎవరికైనా అప్పు ఇవ్వడం వల్ల కలిగే ఇబ్బందులు, హెల్త్ ఇష్యూస్, ఇలాంటి వాటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. దీనికి ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. చక్కగా మీరు ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నా క్రీం అచ్యుత అనంత గోవింద అనే నామం చేసుకుంటూ ఫుడ్ తీసుకోండి. ఒకటి పాయింట్ నెంబర్ 1. గ్రహణ సమయంలో మీరు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః చేయండి. కొన్ని విషయాలు అంటే ఏమి లేదు, కొంచెం ఈ ఫుడ్ తినడం వల్ల నాకు ఏదైనా అనారోగ్యం వస్తుందా అనే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండడము, మరియు అదేవిధంగా అప్పు ఇవ్వడం వల్ల అనవసరంగా రుణగ్రస్తులం అయిపోతాము, లేకపోతే వేరే వాళ్ళకి అప్పు ఇవ్వడం వల్ల అనవసరంగా మనం ఇబ్బంది పడతాము అనుకునే విషయాలు జాగ్రత్తలు, మేనమామ వరస వాళ్ళతో అనవసరమైనటువంటి మనస్పర్ధలు రావడం ఇటువంటివి వస్తుంది. కాకపోతే క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి గ్రహణం మంచిదే చెప్పాలంటే, ఎందుకంటే వాళ్ళకు ఊహాశక్తి కావాలి. ఇది రకరకాల ఊహల్ని యానిమేషన్లో ఉండేటువంటి వారికి వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇది కుంభరాశి వారికి కానివ్వండి, మీనరాశి వారికి కానివ్వండి. కాకపోతే రాశిలోనే గ్రహణం కాబట్టి అందులో ముఖ్యంగా poorvabhadra నక్షత్రం ఉన్నటువంటి వారు మరింత జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రాశివారు ఎక్కువగా విష్ణు సహస్రనామాలు మరియు గ్రహణం రోజు 40 రోజుల పాటు ఒక్క 10 నిమిషాలు దుర్గాదేవిని ధ్యానం చేస్తూ మెడిటేషన్ చేయండి. దీంతోపాటు నరసింహస్వామి యొక్క, ఎందుకంటే బుధరాశుల్లో ఒక బుధరాశిలో గురువు ఉంటే మరొక బుధరాశుల్లో కుజుడు ఉన్నాడు కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల అనవసరమైన అపోహలు, అనవసరమైన భయాలు తొలగిపోవడం జరుగుతుంది. గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడ్డానికో ఉన్నటువంటిది కాదు. ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు. రెండో విషయం, గ్రహణ సమయాన్ని మనకి మహర్షులు చెప్పినటువంటి విషయం, ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు. మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాల్లో. రవి ఏ ఋతువు, ఏ ఆయము, అదేవిధంగా ఏ మాసం అని చెప్పేది రవి. కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది. చంద్రుడు తిథులను చెప్తాడు, తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు. ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగం ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అంటే ఏమిటి, మనకి సమయాన్ని తెలిపేటువంటి రవిచంద్రులు, దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు, మరొక సమయానికి కారకులు అంటే రాహుకేతులు. వీళ్ళు నలుగురు కూడా ఒకే అలైన్లోకి వస్తారు, 180 డిగ్రీస్లోకి ఎగ్జాక్ట్లీగా. అలా 180 డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహు ఏమో కుంభరాశిలోని, రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో. అలా ఒకే లైన్లో సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో, ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదో లేకపోతే అమ్మవారిదేదో మీరు జపం చేశారు, ఒక 2-3 లక్షలు జపం చేశారు అనుకోండి. ఆ రోజు 11 నుంచి 9 గంటలకు కూడా కూర్చోవచ్చు, కూర్చోకూడదని కాదు, కానీ 11 నుంచి 12:30 మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునశ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు. అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ 3 లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చేస్తుంది. లేదా మీ జీవితంలో ఒక 20 లక్షలు చేశారు ఏదైనా జపం, ఆ 20 లక్షలు చేసిన ఫలితం వస్తుంది. దీనివల్ల ఏమిటంటే లాభము అనిపించవచ్చు. మనకి జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లో అనుభవించి పక్కకు పోవాలన్నా, మనకి ఏదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలన్నా, ఇవాళ రేపు మనం చూస్తుంటాం చూడండి, ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని, ఏదో గాలి తగిలిందని, లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటి మనం వింటూ ఉంటాం. అవి పోగొట్టుకోవాలంటే మనం రకరకాల వాటికి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని, ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు. అలాంటప్పుడు లలిత సహస్రనామాలు వినొచ్చు. లేదు పర్టికులర్గా ఫలానా నాకు జాబ్ బాలేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. అప్పులున్నాయి, ఓం అపర్ణాయ నమః. లేదంటే నాకు హ్యాపీనెస్ లేదు, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః. ఇలా కాదు నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది, ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః. ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ ఉండొచ్చు. కొంతమందికి భయం ఉంటుంది, ప్రతిదీ నాకు భయం వేస్తుందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా, అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది, మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని అయి నమః, లేదా ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయ నమః అనే మంత్రాన్ని చేసుకోవచ్చు. అయితే ఇలా అయినా చేసుకోవచ్చు, ఓవరాల్గా మీరు లలిత సహస్రనామాలు చేసుకోవచ్చు, లేదా మీరు విష్ణు భక్తులైతే విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చు. అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ 5 రాసుల వారికి ఎక్కువగా ఉంటుంది. ఎవరెవరికి? కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము, మిథునము, తుల, మీనము, మకరం. వీరు మరుసటి రోజు అంటే 8వ తేదీ చక్కగా బియ్యము, మినుములు, ఉలవలు, గోధుమలు, నువ్వులు ఈ 5 పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి. దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది. ఇత్తడి గిన్నె ఒకటి చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి, అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు, చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి, లేకపోతే వేరే ఏదైనా వేరే లోహంలో అయినా ఇవ్వచ్చు, 2 సర్పాలు. వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు, లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు, 2 రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు. గ్రహదోష నివారణార్థం అని సంకల్పం చెప్పించుకొని పంతులు గారితో మీకు తోచిన దక్షిణ, ఎక్కువ ఇచ్చుకోలేరు, 100 ఎంతో ఇచ్చుకోగలరు చెప్పండి. మీకు ఆర్థిక పరిస్థితి బాగోకపోతే, అంతేగాని 100 రూపాయలు ఉన్నాయి, 50 రూపాయలు ఉన్నాయి, తీసుకుంటారో తీసుకోరు, వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు, ఇవన్నీ ఆలోచించకండి. మీ బాధ మీరు చెప్పుకోండి, తీసుకుంటే మీకు పుణ్యం, ఆయనకి పుణ్యం, లేదంటే మనం ఏం చేయలేం. కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు. ఇక్కడ చాలామంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు. పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది, నేను రాదని చెప్పట్లేదు, కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా మీరు దానం ఇవ్వాలి. సో ఇలా చేయండి. ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధనా సమయంగా చూసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది.